ఇంత కట్ చేస్తే ఖచ్చితంగా బోర్డో పేస్ట్ పట్టించాలా, లేదంటే ఫంగస్ ఎంటర్ అవుతుంది. దో ఆల్రెడీ చూడు, మొత్తం ఫంగస్ వచ్చింది చూడు.
అవునులే సార్. అవును సార్.
నీట్గా బోర్డో పేస్ట్ పట్టించిండాల. వేలుడంత గాయం అయితే ఖచ్చితంగా బోర్డో పేస్ట్ పట్టించాలా. ఇక్కడ ఇదిగో ఇక్కడ ఏడ కటింగ్ చేస్తే వర్షం పడి నీళ్ళంతా లోపలికి ఇంకినాయి చూడు.
అవునులే సార్, ఆడ కటింగ్ చేసింటే అవునులే.
నీట్గా పట్టించు. ఇదో ఇక్కడ కనపడలే నీకు దగ్గర నల్లగా మచ్చలు మచ్చలు
అవునులే, అవును. కానొస్తున్నాయి సార్. ఇదో మచ్చలు మచ్చలు ఉండాలి సార్.
అట్లా ఉండకూడదు.
అవునులే.
పెయింట్ బ్రష్ తీసుకొని నీట్గా పట్టించు అంతా.
అవునులే.